Congress party Lok Sabha పక్ష నేత రాహుల్ గాంధీని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విమర్శించడం హాస్యాస్పదమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ భాష, వేషం ఎందుకు మారాయని ప్రశ్నించారు. విజయవాడలో ఆమె విలేకరులతో మాట్లాడారు. ఉన్నతమైన హోదాలో ఉన్నారు. అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ అన్ని మతాలను సమానంగా చూడవలసిన అవసరం ఉంది. అలాంటి మీరు ఒక మతమే ముఖ్యమన్నట్టు వ్యవహరించడం పద్ధతిగా ఉందా అని ప్రశ్నించారు. ఒక మతానికి చెందిన దుస్తులు ధరించి అధికారిక విధులు నిర్వహిస్తుంటే ఇతర మతాల వారికి అభద్రత భావం కలగదా? జనసేన ఒక సెక్యులర్ పార్టీ అనే భావన ఉండేది. మతం అడ్డు పెట్టుకొని రాజకీయం చేయవలసిన అవసరం ఏముందని ప్రశ్నించారు. మీరు ఆర్ఎస్ఎస్ ఏజెంటా అని ప్రశ్నించారు. కేవలం ఒక మతమే ముఖ్యమన్నట్టు మాట్లాడుతున్నారు. ఒక హోదాలో ఉన్నారన్న కనీస ఆలోచన లేకుండా ఒక మతాన్ని భుజాన ఎత్తుకుంటే మిగతా మతాల వారు ఏమనుకోవాలి అని పవన్ ను ఉద్దేశించి షర్మిల విమర్శించారు.